దేవుని నామానికి వందనాలండి. ఈ యొక్క సమయంలో మనం మరి ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనం ధ్యానించుకుందాం. అదేంటంటే ఈ లోకంలో అది అంటే ఎవరికీ నచ్చదు. అలాగే ఆ యొక్క స్థితి ఉన్నవారంటే కూడా ఎవ్వరికి కూడా నచ్చదు. కానీ ఈ సృష్టికర్త అయిన లేకపోతే మన పరిశుద్ధ గ్రంథంలో మన కోసం రాయబడిన మన దేవుడికి మాత్రము ఆ యొక్క స్థితి ఉన్నవారన్నా కూడా, ఆ యొక్క మనసు ఉన్నవారన్నా కూడా చాలా ఇష్టం. అదేంటంటే దీనత్వం. కాబట్టి దీనత్వానికి ఉన్నటువంటి కొన్ని బహుమానాలు మనం గురించి మనం నేర్చుకుందాం. కానీ ఈ దీనత్వం కోసం ఈ దీనత్వంగా ఉండడానికి చాలామంది కూడా ఇష్టపడరు. అవును కదండి? ఎందుకంటే ఈ లోకంలో ఎవ్వరు కూడా దీనులుగా ఉండడానికి ఇష్టపడరు. ఎందుకంటే దీనులుగా ఉంటే మన యొక్క ప్రెస్టీజ్ ఏమవుతుంది, దీనులుగా ఉంటే మనం ఇతరుల మధ్య మనం ఘనంగా తిరగలేము, ఈ లోకంలో సొసైటీలో మనకి మంచి పేరు ఉండదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. దీనులంటే మనల్ని ఎవరూ కూడా లక్ష్య పెట్టరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనులంటే ఏంటండి, మనల్ని ఎవ్వరూ కూడా ఫస్ట్ లక్ష్య పెట్టరు. అసలు మనల్ని ఎవరు కూడా లెక్క చేయరు. ఏ విషయంలో కూడా, ప్రతి విషయంలోనూ కూడా మనల్ని తృణీకరిస్తూనే ఉంటారు. ప్రతి విషయంలో మనల్ని అవమానపరుస్తూనే ఉంటారు. అయినా కూడా దేవుడు ఈ దీనుల పక్షాన ఉంటానని చెప్పి గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, కీర్తనకారుడు ఒక మాట అంటున్నాడు. కీర్తనలు 25:16 వచనంలో ఇక్కడ చెప్తున్నాడు ఆయన, నేను ఏకాకిని బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. ఆమేన్. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని చాలా ఘనంగా పరిపాలించినటువంటి దావీదు భక్తుడు చెప్తున్నాడు, నేను ఏకాకిని, నేను బాధపడిన వాడును, నేను తృణీకరింపబడిన వాడును, కాబట్టి నా వైపు తిరిగి నన్ను కరుణింపుము అని సృష్టికర్త అయిన దేవుణ్ణి అతను బతిమాలుకుంటూ ఉన్నాడు. అంటే చూడండి, అతనికి అంత రాజుగా ఆయన పరిపాలన చేసినప్పుడు అనేక మంది సైనికులు, అనేక మంది బంధువులు, అనేక ఆస్తులు పాస్తులు, అలాగే వాళ్ళ యొక్క పిల్లలు, వీళ్ళందరూ లేరంటారా? అయినా కూడా దావీదేమంటున్నాడు, నేను బాధపడువాడను, నేను ఏకాకిని. అంటే మన స్థితిలో మనం ఏ స్థితిలో ఉన్నా, ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు, మనం ఆనందంగా ఉన్నప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు, మనకి సమృద్ధిగా ప్రతీది ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన దగ్గరికి వస్తారు. కానీ ఇక్కడ దావీదు భక్తుడు ఏం చెప్తున్నాడు, నేను ఏకాకిని, అంటే నాకు ఎవ్వరూ కూడా లేరు, ఏ మనుషుడు కూడా లేడు. అందుకే ఒక కీర్తనలో చెప్తాడు, నేను కుడివైపు చూసినా ఎడం వైపు చూసినా కూడా ఏ మనుషుడు కూడా నాకు సహాయము లేదు. ఈ భూమి మీద ఎవరైతే సజీవులు ఉన్నా ఈ భూమి మీద నా స్వాస్థ్యము నీవే ప్రభువా, నువ్వే నా ప్రార్థన ఆలకించాలని చెప్పి దేవుణ్ణి ఎంతో ఆయన వెలుగెత్తి మొరపెట్టుకుంటాడు ఆ యొక్క ప్రార్థనలో. అంటే చూడండి, అంటే దావీదుకి ఎవరూ లేరా? చాలామంది దావీదు చుట్టూ ఉన్నారు కదా. అయినా కూడా ఆ బాధలో ఈయన ఏకాకిగా ఉన్నాడంట. ఆ బాధను తీర్చే ఏ మనుషుడు కూడా ఇతనికి లేడు అని చెప్పి దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం బాధలో ఉన్నప్పుడు మనం ఎలాగైపోతామండి? ఏకాకిగా అయిపోతాం. మనకెవ్వరు కూడా తోడుండరు. మన హృదయము దేవునికి అతి సమీపంగా మనకి దగ్గరయ్యే సమయం అదే. అందుకే ఈ యొక్క సమయంలో మనం ఇక్కడ ప్రార్థన ఆలకించినప్పుడు నేను ఏకాకిగా ఉన్నప్పుడు ఈయన ఎవరికి మొరపెడుతున్నారు? దేవుడికి మొరపెడుతున్నాడు. మొరపెడుతున్నాడు అంటే అర్థం ఏంటి? మనం ఈ యొక్క దీనత్వంలో మనం కలిగి ఉన్నప్పుడు, ఈ దీనత్వాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మనము ఏమవుతాం? ఫస్ట్ మన యొక్క సృష్టికర్తకు మనం బాగా దగ్గర అయిపోతాం. మనకన్నీ సమృద్ధిగా ఉన్నాయనుకోండి, మనం అంత ఈ మనుషులకి దగ్గరగా ఉంటాం. ఈ యొక్క మన స్టేటస్కి సంబంధించిన వారికి, అలాగే ఈ లోక సంబంధమైన గొప్ప గొప్ప వ్యక్తులకి మనం పరిచయంగా ఉండాలని చెప్పి మనం ఆశపడతాం. కానీ మనం బాధలో ఉన్నప్పుడు, మనం తృణీకరించబడినప్పుడు, మనం ఏకాకిగా ఉన్నప్పుడు మనం ఎవరికి దగ్గర అవుతామంటే మన సృష్టికర్త అయినటువంటి మన దేవునికి మనం దగ్గరగా అవుతాం. కాబట్టి దీనత్వంలో ఉన్న మొట్టమొదటి గొప్ప బహుమానం ఏంటంటే మనం మన దేవునికి సమీపంగా అయిపోతాం. ఎందుకంటే ఈ బాధలో మనల్ని ఒకవేళ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి సొల్యూషన్ చూపేవాళ్ళు కానీ, సాల్వ్ చేసేవాళ్ళు కానీ ఉన్నారనుకోండి, అప్పుడు మనం దేవుని వైపు మనం రాం. ఎప్పుడైతే అందరూ మనల్ని తృణీకరిస్తారో అప్పుడు మనము మన దేవునికి సమీపంగా అయిపోతాం. మన దేవునికి మనం దగ్గరగా అయిపోతాం. మన సృష్టికర్త అయిన దేవునికి మనం దగ్గరగా అయిపోయినప్పుడు అంతకు మించి మనదేముందండి? ఆ బాధల్లోకి ఆయన వస్తాడు. మన శ్రమల్లోకి ఆయన మనకి తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉన్నప్పుడు ప్రతి సమస్య కూడా దానికి అదే అది బయటకు పోతుంది. అందుకే ఇక్కడ చూడండి, ఒకసారి కీర్తన గ్రంథము 72 అధ్యాయము 13 వచనం ఒకసారి చూడండి. 13వ వచనం, నిరుపేదల యందు 12వ వచనం కూడా చూద్దాం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును, నిరుపేదల యందు బీదల యందు అతడు కనికరించును. ఆమేన్. ఇక్కడ చూడండి, బీదల ప్రాణములను అతడు రక్షించును. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మనం ఎప్పుడైతే మనం అనుకుంటాం కదా, మనం బాధలో ఉన్నామే, మనం దరిద్రులమే, మనం దీనులమే, మనకు సరైన వస్త్రాలు లేవు, అలాగే మనకి మన స్థితి ఏం బాగోలేదు, మన యొక్క ఆర్థిక పరిస్థితి బాగోలేదు, మనది ఏ పరిస్థితి కూడా బాగోలేదు, మేము చాలా నలిగిపోయి కృంగిపోయి ఉన్నామని చెప్పి మనం చాలా బాధపడతాం. కానీ దేవుని యొక్క వాక్యము, ఆయన లేఖనాలు, ఆయనే స్వయంగా మాట ఏమని సెలవిస్తున్నారంటే ఈ యొక్క సమయంలో మనకు దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. ఇక్కడ మనల్ని ఎవరు విడిపిస్తారంట? మన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. మనం దరిద్రులుగా ఉన్నప్పుడు, మనం దీనులుగా ఉన్నప్పుడు, మనం నిరాధారులుగా ఉన్నప్పుడు ఆయన వచ్చి మనల్ని విడిపిస్తాడు.
ఈ మాట చూడండి, ఇది ఎవరు చెప్తున్నారంటే సొలొమోను ఈ యొక్క కీర్తన రాస్తూ ఉన్నప్పుడు చెప్తున్నాడు. అంటే ఇతను చాలా ధనవంతుడు. అంటే దేవుడు మహాజ్ఞానాన్ని సొలొమోనుకి ఇచ్చాడు. అలాగే ఎంత ఆస్తి ఇచ్చాడో కూడా ఒక దేవునికి తప్ప ఏ మనుషుడికి కూడా తెలీదు. అటువంటి ఆస్తిపరుడు ఏమంటున్నాడంటే, ఆయన మహా ఐశ్వర్యవంతుల పైన ఉండడు, ఆయన మహా గొప్పవారి పైన ఆయన చూపు ఉండదు, కానీ ఆయన మొర ఉండదు. కానీ ఎవరైతే దీనంగా, ఎవరైతే నిరాధారం అంటే ఆధారం లేకుండా ఇంకా నిరుపేదల యందు, బీదల యందు ఆయన కనికరపడతాడని చెప్పి ఆయన యొక్క ఈ వాక్యం లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకవేళ మనలో మనం బీద స్థితిలో ఉన్నా కానీ, లేకపోతే మనం నలిగిపోయిన స్థితిలో ఉన్నా కానీ, లేకపోతే మనం బాధపడే స్థితిలో ఉన్నా కానీ, మనకు నిరాధారం, మనకి ఏ ఆధారం లేదు, అసలు ఎవ్వరు కూడా, ఏ మనుషుడు కూడా మనకు తోడు లేనప్పుడు దేవుడు మనకిచ్చే మాట ఏంటంటే, ఆయన మన పట్ల కనికరపడతాడు. మన పట్ల ఈ లోకంలో ఎవ్వరు కనికరపడినా కూడా వేస్ట్ అది. ఎందుకంటే వాళ్ళు జాలి అనేది స్వార్థపూరితమైంది. అంటే వాళ్ళు మన గురించి అయ్యో అని అనుకుంటారు, కానీ వాళ్ళ మనసులో ఏమనుకుంటారంటే వీళ్ళ గతి బాగా తీరింది, వీళ్ళకి ఈ స్థితి రావాల్సిందే అని చెప్పి వాళ్ళు మనసులో వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. కానీ మన సృష్టికర్త అయిన దేవుడు మన పట్ల ఏం చేస్తాడు? కనికరపడతాడు. ఆయన కనికరపడ్డాడు అనుకోండి, మన యొక్క ప్రతి సమస్య కూడా ఆయన తీర్చి మనకు ఆయన అనేక మేలులతో మన హృదయాన్ని ఆయన సంతృప్తి పరుస్తూ ఉంటాడు. ఒక్కసారి అందుకే మనం ఏం చేయాలి? మనకి ఈ లోకంలో అన్నిటికన్నా ఆయన కనికరాన్ని కోరుకోవాలి. అందుకే గుడ్డివాడు ఆ యేసు ప్రభువాన్ని దావీదు కుమారుడా నన్ను కరుణించు అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఏమంటారు? ఆయనన్ని ఇసుక్కుంటారు. నువ్వు అలాగ అరవకూడదని చెప్పినప్పుడు మళ్ళీ ఇంకా బిగ్గరగా అరుస్తాడు ఈ యొక్క గుడ్డివాడు. ఏమని? దావీదు కుమారుడా నన్ను కరుణించమని మరింత బిగ్గరగా ఆయన అరుస్తూ ఉన్నప్పుడు సృష్టికర్త అయిన యేసు ప్రభు అక్కడ ఆగిపోవడం జరిగింది. అంటే ఒక గుడ్డివాడు, ఒక పేదవాడు, నిరాధారం లేనివాడు, ఎవరూ సహాయం చేయలేనివాడు ఈ యొక్క సృష్టికర్తని పిలిచినప్పుడు సృష్టికర్త ఆ పిలుపుకి లోబడి అక్కడ ఆగి ఆ యొక్క గుడ్డివాణ్ణి ఆయన స్వస్థపరచడం జరిగింది. హల్లెలూయా. కాబట్టి మనము మన పేదరికంలో ఉన్నా మనం బాధపడక్కర్లా, మనం దీనత్వంలో ఉన్నా కూడా మనం బాధపడక్కర్లా. అది మనకి ఒక గొప్ప భాగ్యం. అది మనకి ఎప్పుడు ఉంటేనే మన హృదయంలో ఎప్పుడు కూడా మన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఆపగలం. ప్రతి సమస్యలోనూ కూడా ఆయన మనం ఆపాలి. ఆయన మనం దాటిపోనివ్వకూడదు. దాటిపోనివ్వకూడదు అంటే మనలో గర్వం రాకూడదు. అందుకే ఆయనకి గర్విష్ఠులంటే కూడా చాలా అసహ్యం అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రతి విషయంలోనూ కూడా మనం ఏ స్థితిలోనూ ఉన్నా కూడా మన మనసు యందు మనకి ఆయనకి ఏం కనిపించాలి? దీనత్వం కనిపించాలి. ఆ దీనత్వం కనిపించినప్పుడు సృష్టికర్త అయిన ఆ యొక్క యేసు ప్రభు వారు మనం ఎప్పుడు పిలిచినా కూడా వెంటనే అక్కడ ఆగి మనకు సమాధానం, దానికి యొక్క సొల్యూషన్ అనేది చూపించి ఆయన ముందుకు సాగిపోతారు. కాబట్టి మనం ఏం చేయాలి? మన యొక్క జీవితంలో ఒక దీనత్వాన్ని మనం ఎప్పుడు కూడా అలవాటు చేసుకోవాలి. ఈ దీనత్వం మనలో ఉన్నప్పుడు మనకి అనేక మేలులు దేవుడిస్తాడు. మొట్టమొదటగా మనం పొందుకున్న మేలు ఏంటంటే ఆయనకి మనం దగ్గరైపోతాం. మనం ఈ లోకంలో ఏ మనిషికి దగ్గరైనా చూడండి, మనం ఏ మనిషికి దగ్గరైనా ఏదో ఒక రోజు వాళ్ళ చేత మనం తృణీకరించబడతాం. మనం అనుకుంటాం కానీ ఈరోజు మనల్ని ప్రేమిస్తున్నారని ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళు మనల్ని అసహించుకున్నారనుకోండి, ఆ బాధ మనకి చాలా తీరంది. కానీ మన సృష్టికర్త అయిన దేవునికి మనం దగ్గరైనప్పుడు, మన హృదయం దగ్గరైనప్పుడు, ఈ దీనత్వంలో మనం దేవునికి దగ్గరైపోయినప్పుడు మన సమస్యలన్నీ కూడా ఆయన చూసుకుంటారు. ఆయన రెక్కల కింద మనల్ని సురక్షితంగా ఆయన కాపాడుతాడు. మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని కూడా మనం ఏం చేయాలి? దీనత్వంలో మన కుటుంబాన్ని నడిపించుకోవాలి. చాలామంది వాళ్ళ మాటల్లోనే చాలా కఠోరమైన మాటలు మాట్లాడతారు. ఎదుటివారిని ఎటకారం చేస్తూ ఉంటారు. ఎదుటివారిని చీప్‌గా, అంటే చాలా చీప్‌గా మాట్లాడాలని చెప్పి వాళ్ళకి అదొక ఆనందం. అంటే ఎదుటివారి స్థితిని వాళ్ళు చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటారు. బట్ దేవుడు దాన్ని చూసి ఎప్పుడు కూడా ఊరుకునే ఉండడు. ఎప్పుడైతే దీనులు మొరపెట్టగా దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి అలాంటి సమస్యల్లో మనం ఉంటే గనక మన సృష్టికర్త అయిన దేవుని, ఆ గుడ్డివాడు ఎలా అరిచాడో, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని చెప్పి ఈ యొక్క సమయంలో కూడా ప్రభు మనము దీనత్వంలో ఉన్న మనందరం కూడా ఆయన్ని మనం ఆపుదాం. మన కేకలతో, మన దీనత్వంతో ఆయన మనం వేడుకున్నప్పుడు ఆయన మనకి ఆగి మనకి సొల్యూషన్ చూపిస్తాడు. అందుకే చూడండి, మత్తయి సువార్త చూడండి 5వ అధ్యాయము. ఇక్కడ కొండ మీద ప్రసంగంలో ఒక ఎవరెవరు ధన్యులు అనే విషయంలో ఆయన ఒక మాట సెలవిస్తారు. ఇక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు అంటే మనం మన దీనత్వంతో, మన బాధలతో మనం దుఃఖపడినప్పుడు మనం ఓదార్చబడతాం. ఎవరి చేత ఓదార్చబడతాం? దేవుని చేత ఓదార్చబడతాం. ఈ మనుషులు ఓదార్చే ఓదార్పు అది కొంతకాలమే ఉంటుంది. కానీ మన సృష్టికర్త అయిన దేవుడు ఓదార్చే ఓదార్పు అది జీవితకాలము కూడా మనకి శాంతి, సమాధానం, ఐక్యత ఇస్తుంది. కాబట్టి మనమందరము కూడా దేవుణ్ణి ఎరిగిన మనము ఈ యొక్క దీనత్వాన్ని అనేక మంది అన్యజనులకు మనం చాటించి, ఈ యొక్క దీనత్వాన్ని, ఈ యొక్క దీనత్వమే మన యేసుప్రభు వారు మనకు చూపించిన గొప్ప మాదిరి. ఆ మాదిరినే మనం అనేక మందికి చూపించి ఆ క్రీస్తు శిలువ ప్రేమను మనందరికీ మనము అనేక మందికి చాటాలన్నదే ఆయన యొక్క కోరిక. కాబట్టి మనమందరము కూడా మనలో ఉన్న ప్రతి ఒక్క పాపాన్ని, ప్రతి ఒక్క బాధను మనం తీసివేసుకుని, ప్రతి ఒక్క బాధను బట్టి కూడా ఆయన్ని మనం ఘనపరిచి ఆయనకు దగ్గరయ్యి అలాగే అనేక మందికి ఆ ప్రేమను మనం అందరం చాటాలని కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.